మీకన్నా ఇమాన్యుల్ ఇంపార్టెంట్ అంటూ ఒక్కసారిగా తేల్చి చెప్పేసింది భరణి ముందు తనుజ. ఇంకా ఒక్క విషయంతో భరణియే కాదు తనుజ కూడా కుప్పకూలిపోయింది. ఇంకా హౌస్లో మార్నింగ్ నుండి పని కంటిన్యూగా చేస్తూ వస్తుంది తనుజ. మరొక వైపు టాస్క్లు అంటూ బిగ్ బాస్ మరో ట్విస్ట్ పెట్టడంతో తనుజ అయితే విపరీతమైన ఫీవర్తో బాధపడుతూ ఉంది. తనకి వన్ not one fever వచ్చేయడంతో అందరిలో కూర్చునే ఓపిక అలానే ఏమైనా వండే ఓపిక రెండు నాకు లేవంటూ బెడ్ రెస్ట్ తీసుకుంటూ చాలా ఎమోషనల్గా ఉంటుంది. అలాగే తనలో తను మాట్లాడుకుంటూ కనిపిస్తుంది. ఇన్ని రోజులుగా నేను అందరి కోసం చేసింది, నేను అందరి కోసం పెట్టింది ఏది కూడా కనిపించట్లేదు, నేను అన్న ఒక్క మాటే కనిపిస్తుందా అన్నట్లుగా ఫీల్ అవుతూ ఉంటుంది. నాన్నని ఎందుకు అలా అనేసాను అంటూ కూడా మరొక వైపు బాగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. బిగ్ బాస్ ఇదంతా మీరు కావాలనే చేస్తున్నారు బిగ్ బాస్ అంటూ కూడా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇకపోతే భరణి విషయానికి వస్తే భరణి కుప్పకూలిపోయారు. తనుజ అటువంటి మాట అనేసింది ఏంటి అంటే నేను తనకి ఇప్పటిదాకా ఏమీ హెల్ప్ చేయలేదు అనుకుంటుందా? ఇమాన్యుల్ పేరు చెప్పిందని బాధ కాదు, మీరేమీ నాకు సాయం చేయలేదు అన్న మాట నాకు ఎంతగానో కలిచివేస్తుంది. తనుజ ఎలా అనగలుగుతుంది ఈ మాట? అసలు తన కోసం నేను ఎంత ఆలోచిస్తానో తనకైనా తెలుసా అంటూ బాధపడుతూ వచ్చేశాడు. ఒకవైపు ఇమాన్యుల్, మరొక వైపు తనుజ, ఇద్దరికిద్దరు చాలా సస్పెన్సింగ్ డేస్లోనూ గడుస్తున్నారని చెప్పుకోవచ్చు ఈ మధ్య కాలంలో.